ఒక గొప్ప నటుడుగా పేరు పొందినటువంటి నందమూరి తారక రామారావు గారి పైన మొన్న మూడు రోజుల క్రితం స్థానిక మన కళ్యాణ అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇంతవరకు విమర్శలకి తావు ఇవ్వకుండా, రాజకీయాలకి సంబంధం లేకుండా తన తను ఉన్నటువంటి రంగంలో తన స్థానాన్ని తను నిలబెట్టుకుంటూ, ఒంటి చేత్తో తను తను నిరూపించుకుంటూ ప్రజల మన్ననలు పొంది ఈరోజు కోట్లాది మంది అభిమానులు సంపాదించుకున్నటువంటి నందమూరి తారక రామారావు గారిని విమర్శించడానికి నీకు అర్హత ఏ అర్హత ఉందని చెప్పి నేను శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారిని నేను అడుగుతున్నాను. కానీ సమాజంలో మనకు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మమ్మల్ని అందరినీ ఎంతగానో బాధించింది. తెలుగుదేశం పార్టీలో నందమూరి తారక రామారావు ఏ ఒక్క ఏ ఒక్క మాట అయితే చెప్పాడో, నా కట్ట కాలేంత వరకు నేను తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతానని చెప్పి ఏ మాటకైతే కట్టుబడి ఉన్నారో, ఈరోజు అభిమానులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీలో నాయకులు అయితేనేమి, ఎన్టీఆర్ గారిని ఒక ప్రాణ ప్రాణంగా చూస్తున్న సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చాలా బాధించాయి. దయచేసి మునుముందు ఎవరు కూడా ఇట్లాంటి సాహసం చేయొద్దండి అని హెచ్చరిస్తున్నాము. దయచేసి ఇట్లాంటి సాహసం, ఇట్లాంటి పనికిమాలిన సాహసానికి మీరు ముందడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పేసి గట్టిగా హెచ్చరిస్తున్నాం.
అవేకంగా ఆలోచన లేకున్నట్ల ఎన్టీఆర్ గారి గురించి తప్పుడు మాట మాట్లాడ దగ్గుబాటి ప్రసాద్ గారు, మీరు ఉన్నత పదవుల్లో ఉన్నారు. ఇట్లాంటి మాటలు మాట్లాడినందుకు మీరు చిన్నవాడైన ఎన్టీఆర్ గారికి క్షమాపణ చెప్పాల్సిందే, మీరు చెప్పుకోవాల్సింది తప్పుదని ఈ సభాపూర్వకంగా చెప్పు.